Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక ఐదు విషయాల గురించి చెప్పబోతున్నాను. ఆ ఐదు విషయాలేంటో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇక విషయం నెంబర్ వన్ అదేంటంటే, మనం గుడికి వెళ్ళినప్పుడు గుడి ప్రధాన ద్వారం దగ్గర ఉన్న గడపను ఎందుకు మొక్కుతామో తెలుసా? గుడి గడప మన ఇంట్లో మాదిరిగా చెక్కతో కాకుండా రాతితో నిర్మిస్తారు. రాయి అనేది పర్వతానికి సంకేతం. పూర్వం భద్రుడు అనే భక్తుడు తపస్సు చేసి భద్రగిరి పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయాలుగాను అవతరించాయని పురాణాలు చెప్తున్నాయి. భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ కొండల మీదే వెలిసాడని, ఆ కొండలలో నుంచి వచ్చిన రాయినే గడపగా మార్చి ఉంచుతారని పురాణాలు చెప్తున్నాయి. అంతటి మహాభక్తుణ్ణి దాటుతున్నందుకు క్షమించమని, మన్నించమని వేడుకోవటమే అందుకు చిహ్నంగా మనం గడపకు నమస్కరించి గుడి లోపలికి ప్రవేశిస్తాము. విషయం నెంబర్ టూ, మనం గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ప్రదక్షిణలు ఎందుకు చేస్తామో తెలుసా? ప్రదక్షిణంలో మొదటి అక్షరం ప్ర అనే అక్షరం చేసిన పాపాల నాశనమునకు, రెండవ అక్షరం ద కోరికలు తీర్చమని, మూడవ అక్షరం క్షి మరుజన్మలో మంచి జన్మను ఇవ్వమని, చివరి అక్షరం న అజ్ఞానమును పారద్రోలి ఆత్మజ్ఞానాన్ని ఇవ్వమని అర్థం. విషయం నెంబర్ త్రీ, హనుమంతునకు సువర్చలకు వివాహం జరిగిందా? హనుమంతుడు బ్రహ్మచారి. సూర్యుని కుమార్తె పేరు సువర్చల. హనుమ సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. ఆ సమయంలో సువర్చల హనుమని ఇష్టపడింది. విషయం తెలిసిన సూర్యుడు విద్యాభ్యాసం తర్వాత హనుమని గురుదక్షిణగా సువర్చలను వివాహమాడమన్నాడు. అందుకు హనుమంతుడు కలియుగాంతం అయ్యే వరకు ఆగమన్నాడు. ఆ తరువాత వివాహం చేసుకుంటానని చెప్పాడు. కాబట్టి సువర్చలను హనుమ ఈ కలియుగాంతం తర్వాతే వివాహం చేసుకుంటాడు. విషయం నెంబర్ ఫోర్, మహాభారతాన్ని వినాయకుడు ఎక్కడ వ్రాసాడో తెలుసా? వ్యాస భగవానుడు చెబుతుంటే వినాయకుడు గంటం ఎత్తకుండా మహాభారతాన్ని వ్రాసింది మన భారతదేశంలోని చివరి గ్రామమైన మానాలో. ఇది హిమాలయాల్లో ఉంది. జయకావ్యమనే మహాభారతాన్ని వినాయకుడు రాస్తుంటే ప్రక్కన ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగుల ఉరుకుల శబ్దాల వల్ల అంతరాయం కలగకూడదని మౌనం వహించి ప్రవహిస్తుంది.
ఈ అద్భుతాన్ని ఇప్పుడు కూడా బదరీనాథ్ యాత్రకు వెళ్ళిన వారు చూడవచ్చు. నింపాదిగా ఆగి గమనిస్తే సరస్వతీ నది భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తుంది. ఆ ప్రదేశాన్ని దాటగానే మళ్ళీ గలగల శబ్దం వినిపిస్తుంది. విషయం నెంబర్ ఫైవ్, శ్రీకృష్ణుడు తలపై నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తాడో తెలుసా? సృష్టిలో సంభోగం చెయ్యని ప్రాణి నెమలి మాత్రమే. శ్రీకృష్ణుడు పదహారు వేల మంది గోపికలతో సరస సల్లాపాలు ఆడాడని చెప్తారు. కానీ నిజానికి శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల మంది గోపికలతో ఒక మంచి మిత్రుడుగా, ఒక మంచి స్నేహితుడుగా మాత్రమే ఉన్నాడు. వారితో అల్లరి చేశాడు, అంతవరకే మెలిగాడు. ఈ విషయాన్ని తెలియజేయడమే శ్రీకృష్ణుడి తలపైనున్న నెమలి పింఛం యొక్క భావం. పదహారు వేల మంది గోపికలతో పవిత్రమైన స్నేహంతో సన్నిహితంగా ఉన్నానని పదే పదే చెప్పటమే ఈ నెమలి పింఛాన్ని తలపై ధరించటం. మరొక ఐదు ఆధ్యాత్మిక విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.